Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha madam present Ash ఐలాండ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తన బర్త్డే కూడా వెకేషన్లో భాగంగా అక్కడే ప్లాన్ చేసుకుంటారేమో అని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా రక్షా మ్యామ్ తన సోషల్ మీడియా అకౌంట్లో హ్యాపీ రిపబ్లిక్ డే అంటూ విష్ చేయడం జరిగింది. దాంతోపాటు మరొక మంచి కొటేషన్ను కూడా రక్షా మ్యామ్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. Value what you have when you have it అంటూ ఒక మంచి మెసేజ్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు రక్షా మ్యామ్. నిన్న స్టార్ మా పరివార్కి రిషి సార్ వచ్చారు, కానీ రక్షా మ్యామ్ రాకపోవడానికి ప్రధాన కారణం వెకేషన్లో ఉండడం. అంతకుముందు రక్షా మేడం కొన్ని షోల్లో కనిపించినప్పుడు రిషి సార్ అక్కడికి రాకపోవడానికి కారణం ఆయన షూటింగ్ బిజీలో ఉండడం. ప్రజెంట్ అయితే ఇద్దరే వచ్చి ఉంటే చాలా చాలా బాగుండేది అని మాత్రం ఖచ్చితంగా అనిపించింది. ఎందుకంటే రిషి సార్ ఇదివరకు గుప్పెడంత మనసు సీరియల్ టీంతో కానీ రక్షా మేడంతో వచ్చినప్పుడంత జోష్గా నిన్న స్టార్ మా పరివార్లో కనిపించలేదనేది నా అభిప్రాయం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.